బుచ్చిరెడ్డిపాలెం మండలం ముంబై జాతీయ రహదారి పక్కన ఉన్న లోటస్ గ్రాండ్ వద్ద నూతన టీడీపీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేశారు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. అనంతరం పార్టీ కార్యాలయంలో నాయకులు కార్యకర్తలతో కలిసి పూజల్లో పాల్గొన్నారు. తదుపరి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ టీడీపీ పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా కలిసి పనిచేసి విజయకేతనం ఎగరవేయాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో సూరా శ్రీనివాసులు రెడ్డి, బండ్ల కొండయ్య, ఎంవి శేషయ్య, గోవర్ధన్ రెడ్డి, భువనేశ్వరి మురళి, భువనేశ్వరం మురళి, కౌన్సిలర్ తాళ్లస్వామి, బత్తల హరి, గుప్త శ్రీనివాసులు, నాటకరాణి ప్రసాద్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హరిణీం సువర్ణద్రాం చంద్రాం హ్రీమీం లక్ష్మీం జాతవేదో మమ
నిలబడుకుంటే అడ్డం నిలబడుకుంటావా?
ఆదిత్యవర్ణే అమావజాత వేదో లక్ష్మీమర్భగామినీం యస్యామహిరణ్యం ప్రబోధం దేవ సర్వకార్యేషు సర్వదా.
ఫస్ట్ నిలబడ్డావా? వెనక
చత్రమాప్త్యాప్యం చారపీజాం నిత్యం దర్శయామి రాజ్యవిచార మంత్రపచార భక్తం శక్తపచార పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీన భక్తి నిర్మాధ్యాన ఆవాహన షోడశ కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. విష్ణుమయమాక్షాపయామి. సాక్ష ప్రత్యక్ష దీపం దర్శయామి. ఒకసారి దీపం చూసి నమస్కారం చేసుకోండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీప సహస్రః దీపదేవ నమస్తే. చత్రమాఖ్యాపయామి. గోపదీపాదన సుధ ఆచమ సమర్పయామి. నైవేద్యం.
ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో మొదటి ఆఫీసు ఓపెనింగ్ చేయడం జరిగింది. అందరూ తెలుగుదేశం నాయకులు, బుచ్చి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ ఆధ్వర్యంలో ఈ ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేశాము. ఇక్కడి నుంచే మా బుచ్చిరెడ్డిపాలెం మండలం కార్యక్రమాలన్నీ ఇక్కడి నుంచి మొదలవుతాయి. ప్రచారం దగ్గర నుంచి అన్నీ ఇక్కడి నుంచే మొదలవుతాయి. అందరూ అందుబాటులో ఉంటారు ఇక్కడ. కాబట్టి బుచ్చి లీడర్స్ అందరూ ఇక్కడే ఉన్నారు.
నా ఫోన్ కొంచెం సైడ్ పెట్టుకుంటారా?
వాళ్ళందరితో అందరినీ కలుపుకొని ఇక ఇంక నుంచి ప్రచారం మొదలు పెట్టుకుంటున్నాం.